Audio Jungle.
మన ఊరి నుంచి వచ్చారు. రా సరే దా అనిల్, అనిల్ అశ్వంత్ ఎలా
ఒక నిమిషం, జనాలు బిల్డప్ అవుతారు కదా లోపల. ఎవరు ఆన్లైన్లో రాలే.
టీమ్ పిడికిల సభ్యులతో
అసలు అదే మన ఈవెంట్స్ కోసమా?
ఈవెంట్ చేస్తున్నాం కదా.
సూపర్. ఒకసారి ఆ కెమెరాని చూడండి.
టీమ్ పిడికిలు
సడన్గా ఎవరైనా అందరూ అనుకుంటున్నారు. అదిగో మన కెమెరా.
జై janasena.
జై janasena. సో హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో వైజాగ్ ఈస్ట్ హెల్పింగ్ హ్యాండ్స్ మరియు త్రిశూల్ టీమ్ కోఆర్డినేషన్లో ఇక్కడ మెంబర్షిప్ డ్రైవ్ రండి, లైవ్ రన్ అవుతుంది.
లేడీస్ ఎలా వచ్చాడు మేడం?
ఎలా janasena మెంబర్షిప్ డ్రైవ్ వచ్చిన వాళ్ళకి జూట్ బ్యాగ్స్, అంటే మన ఏడవ సిద్ధాంతమైన పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం, దానికి సంబంధించి జూట్ బ్యాగ్స్ ఇస్తా జనానికి అందరికీ కూడా టీ ఇస్తున్నారండి. ఇక్కడ ఎవరు ఏ పార్టీ అయినా అన్నా క్యాంటీన్ వాళ్ళైనా మన టీ తాగాల్సిందే.
సామాన్యులు
అది చూపించాను. ఇట్లా ఇలా తిరుగు, కనపడుతుందా?
యాక్చువల్లీ ఇందాక అన్నా క్యాంటీన్ వాళ్ళు కూడా వచ్చారు కదండి ఇక్కడికి.
వచ్చారు.
సో అనిల్, సో మీరు ఎన్నాళ్ళుగా నాకు యాక్చువల్లీ హెల్పింగ్ హ్యాండ్స్ గురించి కంప్లీట్ డీటెయిల్ కావాలి, ఎలాబరేటెడ్. మీరు ఎప్పటి నుంచి మొదలు పెట్టారు, ఎలా చేశారు? ఎందుకంటేనండి ఇక్కడ నేను విషయం నిజంగా చెప్పాలండి, టీమ్ పిడికిలు ఏదైనా చేస్తున్నామంటే నేను ఆన్లైన్లో కొన్ని వీడియోలు పెడతాం, ఇది నాకు ఒక ఆప్షన్ ఏంటంటే యాక్సెస్ ఉంది ఎక్కువ మంది దగ్గరికి. కానీ అది ఏం లేకుండా హెల్పింగ్ హ్యాండ్స్ లాంటి ఒక ఆర్గనైజేషన్ తయారు చేసి ఉత్తరాంధ్ర మొత్తం ఇప్పుడు కాదు, ఈ టీమ్ పిడికిలే ఉంది 5-6 నెలలుగా మొదలైంది. ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ అండి, 2 ఇయర్స్ అవుతుంది, ఆల్మోస్ట్ 2 ఇయర్స్ ప్లస్ అవుతుంది. అప్పటి నుంచి ఇంత కోఆర్డినేట్ చేసుకుంటూ వెళ్ళటం అంటే అది ఫేస్ కనిపించకుండా, నేను మొహం ఎవరికైనా తెలుసండి అలా ఇప్పుడే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను చెప్పాలంటే. సో ఇలా చేశారంటే it is not a joke actually. అంటే లైట్ ఇటు ఉంది కదా, మీరే ఇలా వచ్చేయండి, లైటింగ్ ఉంది కదా, ఇలా వచ్చేయండి మొత్తం.
హెల్పింగ్ హ్యాండ్స్ టీమ్ మొత్తం ఇగో
పేరు చెప్పు.
అంటే లైట్ మన కెమెరా మీద పడిపోతుంది. చెప్పండి మీరు.
నేను మాట్లాడను.
ఇది తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేసేవాళ్ళు అంటే వెళ్ళానండి.
బ్యాక్ ఫ్రంట్ నుంచి మహాసైన్యం
చెప్పండి మీరు. వాళ్ళు ఇంత హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఇది అంతా రన్ అవడం అంటే మాటలు కాదు కదా.
మాట్లాడు.
తమ్ముడు
ఓకే,
అశ్వత్ మాట్లాడు.
జై janasena. నా పేరు అశ్వంత్ కుమార్ అండి. విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం 6వ వార్డులోంచి హెల్పింగ్ హ్యాండ్ సభ్యుడిగా మేము అంటే ఇక్కడ ఎలా ఉన్నాయంటే గ్రూపు రాజకీయాలు ఇలాంటివి జరిగే కన్నా కళ్యాణ్ గారి కోసం పనిచేయాలి, కళ్యాణ్ గారి టీం కింద ఎక్కడైనా వర్క్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేయడం కోసం ఇలాగ హెల్పింగ్ హ్యాండ్స్ అనేది మన ఆవిర్భావ దినోత్సవం నాడు మొదలుపెట్టిన కార్యక్రమంతో గతంలో జూట్ బ్యాగులు ఒక 3000 బ్యాగుల దాకా ఇదే రైతు బజార్లో పంచడం జరిగింది.
హెల్పింగ్ హ్యాండ్స్
అది మళ్ళీ మన జూట్ బ్యాగ్నే శాంపుల్గా వాళ్ళు డిస్ప్లే పెట్టి పర్యావరణం పరీక్షించడం, సేవ్ ఎన్విరాన్మెంట్ అవార్డ్ ప్లాస్టిక్ అని చెప్పేసి మన janasena తాలూకు జూట్ బ్యాగ్ని వాళ్ళు శాంపుల్ కింద అక్కడ పెడుతూ అడ్వర్టైజ్ చేశారు. అది చాలా మనకు ఆనందదాయకం అనిపించింది. అలాగే మరెన్నో కార్యక్రమాలు మేము గతంలో చేయడం జరిగింది. ఈ శ్రీకాకుళంలో తిత్లీ తుఫానుకు కూడా మేము అక్కడ బాధితులకి ఇంటింటికి మన టీం పిడికిలి వారి ఆధ్వర్యంలో వచ్చినటువంటి నిత్యావసర సరుకులు పంచడం జరిగింది. అలాగే అక్కడ శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 6 బోర్లు గిరిజనులు ఎంతో ఇబ్బంది పడతారంటే రోజు 4 కిలోమీటర్ల నీళ్ళకి వెళ్ళాల్సిన పరిస్థితి వాళ్ళది.
పరిస్థితి.
అటువంటి పరిస్థితులు చూసి మనకి అంటే మనం చాలా చాలా అనుభవిస్తున్నామండి. మనం అర్బన్లో ఉంటూ మనం ఎంతో అనుభవిస్తున్నాం. వాళ్ళు చూసి నాకు చాలా బాధ అనిపించి ఖచ్చితంగా వీళ్ళ కోసం ఏదో చేయాలని చెప్పి మీ అందరం హెల్పింగ్ హ్యాండ్స్ టీమ్ అలాగే త్రిశూల్ టీం వీళ్ళందరూ కలిసి దాన్ని పరిగణలో తీసుకొని మేము 6 బోర్లు వేయడం జరిగిందండి. వాళ్ళు చాలా సంతోషించారు. ఇంతవరకు ఏ నాయకుడు కూడా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ రోజు వరకు వచ్చి అక్కడ కనబడలేదని ఎంతో బాధలు చెప్పుకున్నారు. కానీ ఏ పదవి లేదు, ఏమీ లేదు, ఏ ఆశతో కూడా లేకుండా జన సైనికులు వచ్చి పనిచేయడం మీకు చాలా ధన్యవాదాలని ఎంతోమంది చెప్పుకోవడం జరిగింది. మేము దాన్ని అదే మేము స్పిరిట్గా తీసుకొని రేపు వచ్చే ఎన్నికల్లో మేము గెలుస్తామా లేదంటే ముఖ్యమంత్రి అవుతామా లేదని pawan kalyan గారు ఒకటే మాట చెప్తున్నారండి. ఖచ్చితంగా అసెంబ్లీలోకి అయితే వెళ్తాం, ప్రతి ఒడి కష్టాన్ని అసెంబ్లీలో పెట్టి దాని సమస్యని పూర్తి చేసే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పి మా అధినేత pawan kalyan గారు చెప్తున్నారు.
మాట్లాడండి.
ఏవో ఊహాగానాలు ఏ పార్టీలతో ఈ పార్టీలతో కలుస్తారని అటువంటి ఆలోచన అయితే ఎవరూ పెట్టుకోమాకండి. 175 స్థానాల్లో ఖచ్చితంగా janasena party నుంచి అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళందరినీ ఖరారు చేస్తున్నాం.
అదొక స్ట్రాటజీ తెలుగుదేశం వాళ్ళు చీకొట్టినా కూడా మాతో కలుస్తున్నారు కలుస్తున్నారు అని అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు.
మేము చీ కొడుతున్నాం, చీ చీ అని ఎన్నోసార్లు అన్నా కూడా మాతో కలుస్తున్నారని ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారు. అది కాదండి, 2014లో అవకాశం ఇచ్చాం, అవకాశం ఇచ్చామని నిలబెట్టుకోలేదు, నిలదొక్కుకోలేదు. అందుకే ఆయన బయటకు వచ్చి స్వయంగా పేదవాడి కోసం ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ నెరవేర్చాలని ఆయన ముందుకు వస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాల్లో జన సైనికులందరూ మేము ఎప్పుడు ఖచ్చితంగా బిర్యానీ ప్యాకెట్లకి, వాటర్ ప్యాకెట్లకి, పెట్రోల్కి వచ్చిన జన సైనికులు కాదండి అందరూ. మేమందరూ అభిమానంతో పేదోడి కష్టాన్ని తెలుసుకుని అదే భావజాలంతో పనిచేయడానికి మేమందరూ ఈరోజు ఇక్కడ ఉన్నాం. ఇక మీద ఇంకా గట్టిగా పనిచేస్తాం. రాత్రి పగలు ఖచ్చితంగా janasena party ని గెలిపించే విధంగా ముందుకు తీసుకెళ్ళి ఈ ప్రతిపక్ష కానీ ప్రజెంట్ ఉన్న పార్టీలకు కానీ ఒక్కొక్కరి దడ పుట్టించేలాగా జన సైనికులు పనిచేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఏ పార్టీలతో మేము పొత్తు లేకుండా విజయవంతంగా ముందుకెళ్తాం. మార్పు వస్తుంది ప్రజల్లో, ప్రతి దగ్గర మా స్పందన చూస్తున్నాం, ప్రజల తాలూకు మార్పు తెలిసిందండి. అందుకని మీ ఎన్ని మీడియాలు పక్కన పెట్టినా సరే మా జన సైనికులు సోషల్ మీడియా ద్వారా ప్రతి janasena కార్యక్రమాలు తెలియజేసే విధంగా మేము ముందుకెళ్తున్నాం. త్వరలో రూరల్లో కూడా మేము ఎల్ఈడి టీవీలతోటి ప్రచార రథాలు ఏర్పాట్లు చేసాం. వాటితో కూడా ప్రజలకి కార్యక్రమాలు తెలియజేసే విధంగా ముందుకెళ్తున్నాం. ఇప్పుడు మా janasena party గుర్తు గాజు గ్లాస్ అంటే సామాన్యుడి గుర్తు గాజు గ్లాసు. ఈ ఎన్నికల గుర్తు మా janasena party కి వచ్చిన సామాన్యుడి గుర్తుని ప్రజలు తెలియజేసే విధంగా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ఇంకా చేస్తాం, ముందు ముందు తీసుకెళ్తాం. అందుకనే ఖచ్చితంగా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది సామాన్యుడు పార్టీ janasena party. అలాగే సామాన్యుడు గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసుకి మనం ఓటేసి ఆయన్ని గెలిపిస్తే ఖచ్చితంగా మన 25 కేజీల బియ్యం కాదు, 25 సంవత్సరాల భవిష్యత్తు మనం దొరుకుతుందని మీ అందరికీ నేను మా అందరి తరఫున, జనసైనికులందరి తరఫున తెలియజేసుకుంటున్నాం. జై janasena, జై హింద్.
జై janasena. మీరు మాట్లాడండి, ఆయన మాట్లాడు.
మీరు చెప్పండి.
ఈరోజు NRI Janasena helping hands Uttarandhra ఈ కార్యక్రమం చేపట్టాము. అందరికీ కూడా jute bags, eco friendly bags distribute చేయడం జరిగింది. మెయిన్ pawan kalyan గారి యొక్క ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడం గురించే ఈ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. గత 2 years నుంచి బోల్డు కార్యక్రమాలు చేస్తున్నాము. ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇవాళ మన గుర్తు ప్లస్ ఆడవారికి ఇచ్చే సదుపాయాలు ఏదైతే ఉచిత గ్యాస్ సిలిండర్ ఉందో దాని గురించి రేషన్ అంటే బదులు నగదు బదిలీ అకౌంట్లో పడుతుందని చెప్పాము. అందరికీ చెప్పడం జరిగింది వివరంగా. ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, ఎలక్షన్స్ ముందు ఉన్నాయి కాబట్టి pawan kalyan గారిని గెలిపించుకోవడం గురించి చాలా వరకు ఈ కార్యక్రమాలను చేస్తున్నాం. ప్రజల్లోకి తీసుకెళ్తున్న పార్టీ గురించి మేనిఫెస్టో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఆయన అలాంటి మనిషిని మనం ఈసారి ఎలాగైనా గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరికి మనం వాళ్ళని మోటివేట్ చేసి ఆ ఓట్ అనేది ఎంత ఇంపార్టెంటో ఆలోచన చేయాలని వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దయచేసి ఓట్ ఫర్ janasena అని చెప్పి ఈ కార్యక్రమం ఇది విజయవంతం చేసినందుకు అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you so much.
ఆ పాయింట్ చూసి నేను జాయిన్ అయ్యాను.
మీరు బాబు నాన్న రండమ్మా, రండి, అయిపోయింది కదా, రండి నాన్న,
మీరు ఓకే అంటే స్టార్ట్ చేస్తాను.
రండి నాన్న.
ఇప్పుడు ఏదైతే ఇప్పుడు అన్నీ కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలు వెళ్తున్నాయి, వాళ్ళు వాళ్ళ అనుయాయులు కుటుంబాలని, కుటుంబ పాలన, వారసత్వ పాలన కంటిన్యూ చేయడం కోసం చేస్తున్నారు. ఇవన్నీ వీటన్నిటితో విసిగిపోయిన janasena అధినేత మా శ్రీ pawan kalyan గారు ఏమో చేసి ఆయన ఏదైతే ప్రభుత్వాలు చేయాలో facility making, decision making, facility మేకింగ్గా ఉండాలని చెప్పేసి ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఏవైతే విద్య, వైద్యం, ఆరోగ్యం, కనీస నీరు, సాగునీరు, తాగునీరు, ఇటువంటివన్నీ కూడా వాటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ప్రజలకు ఏం చేయాలో, ప్రజలు చేయలేని కొన్ని పనులు ప్రభుత్వాలు చేయాలి కాబట్టి ప్రజల ధన మాన ప్రాణాలు ఏవైతే రక్షించాలో, వాళ్ళ తగిన సౌకర్యాలు, ప్రపంచ స్థాయి సౌకర్యాలు, ఆధునిక ప్రపంచంతో పాటు ముందుకు తీసుకెళ్లే విధంగా ఏదైతే చేయాలో వాటన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా మన పక్కన ఉన్న చిన్న చిన్న దేశాలు కూడా ఎంతో ముందుకు వెళ్ళిపోతున్న ఈ తరుణంలో ఇంకా స్టిల్ వాళ్ళ పిల్లల్ని, ఈ నాయకులు వాళ్ళ పిల్లల్ని యూరోప్లోని, స్విట్జర్లాండ్లోని, యూఎస్లోని చదివించుకొని వాళ్ళు అక్కడ పోగు చేసుకుంటూ ఇక్కడ వీళ్ళు ఏమైపోతాయి మాకేం అన్న విధంగా ప్రవర్తిస్తున్న ఇదన్నీ చూసి pawan kalyan గారు విసుగు చెంది, ఎంతకాలం ఈ బానిస బతుకు, నేను ఇంత దేవుడు నాకు ఇంత ఇచ్చినాక ఇంత పేరు చార్ము నేను పిలిపిస్తే ఇంతమందిని కదిలించగల శక్తి ఉండి కూడా నేను ఏమి చేయలేకపోతే బాగోదని చెప్పేసి ఆయన తన సంపాదనని, ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి ప్రజలకు ఏదో చేయాలని చెప్పేసి గొప్ప తపనతో వచ్చారు. అదంతా మేము ఆ నిజాయితీని అర్థం చేసుకొని మాకు కూడా రైట్ ప్లాట్ఫారం దొరక్క ఎన్నాళ్ళు వెయిట్ చేసాం. సరైన వేదిక దొరికింది కాబట్టి ఇప్పుడు మేము కూడా ముందుకు వచ్చి అన్నీ త్యాగం చేసి కొద్ది రోజులు మనం ఈ 2-3 నెలలు మనం గట్టిగా చేస్తే మనకు కావాల్సిన, మనం కోరుకున్న ప్రభుత్వం వస్తుంది. కాబట్టి pawan kalyan గెలిపిస్తే ప్రజలకు కావాల్సిన అవస్థాపనా సౌకర్యాలు, మినిమం బేసిక్ నీడ్స్, మనుషులు ఆనందంతో బతకడానికి ఇప్పుడు హ్యాపీ ఆంధ్రప్రదేశ్ని స్థాపించాలంటే pawan kalyan గారు రావాల్సి ఉంది. కాబట్టి మీరు అందరికీ గాజు గ్లాస్కే ఓటు వేసి ఈ 2-3 నెలలు మీరు ఎన్ని త్యాగాలకైనా సరే ఒరుగట్టి, ఎందుకంటే ఇది రెండో మన ఆంధ్రప్రదేశ్ వరకు రెండో స్వాతంత్ర సమర కింద దాని స్వాతంత్ర సమరంగా భావించి మీరంతా కూడా ఎన్నో త్యాగాలకి, ఈ త్యాగాలు వృధా పోవు. మీరంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రతి ఒక్కరిలోని అవేర్నెస్, ముఖ్యంగా విలేజెస్లో, ఇక్కడ టౌన్స్లో వాటిల్లో కొంచెం అవేర్నెస్ స్లమ్స్లో చేస్తున్నాం. ఇది అయిపోయిన వెంటనే త్వరలో మేము విలేజెస్ కూడా వెళ్ళి విలేజెస్లో గడప గడపకు ప్రతి ఒక్కరికి మన janasena సిద్ధాంతాలు అయితే కానీ pawan kalyan గారు మనసు పెట్టి రూపొందించినటువంటి ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఇంకా పూర్తి స్థాయి మేనిఫెస్టో కూడా త్వరలో రాబోతుంది. ఇవన్నీ కూడా మనం ప్రతి ఒక్కరికి ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి మిగతా పాలకులకి మనకి ఉన్న తేడా ఏదైతే మనసు పెట్టి ప్రజలకి మేలు చేయాలనుకుని నిజాయితీతో కూడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో pawan kalyan గారికి మిగతా వాళ్ళకి ఉన్న తేడాని తెలియజేసే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
జై janasena. మాట్లాడతారా?
మాట్లాడు ఏదో ఒకటి చెప్పు, పేరు ఎక్కడ
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఫణి, మేము వైజాగ్ ఈస్ట్ అండి. ఈరోజు janasena హెల్పింగ్ హ్యాండ్స్ మరియు ఎన్ఆర్ఐ త్రిశూల్ టీం నుండి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం janasena ఎలక్షన్ సింబల్ అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళడం. ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్ అయ్యిందండి. ప్రజలు చాలా సంతోషంగా janasena వైపు అడుగులేస్తున్నారు. ఇలాగే మరిన్ని ప్రోగ్రాములు చేసి janasena ప్రజల్లో తీసుకెళ్ళి 2019లో pawan kalyan గారిని సీఎం చేయడమే మా లక్ష్యం. pawan kalyan గారిని సీఎం ఖచ్చితంగా చేసి తీరుతాం. జై janasena.
అందరికీ నమస్కారం. నా పేరు రవితేజ రేగులగడ్డ. నేను కూడా janasena హెల్పింగ్ హ్యాండ్స్ టీంలో పార్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్లో చిన్న చిన్న కార్యక్రమాలతో మొదలుపెట్టి ఈరోజు కళ్యాణ్ గారికి ఏదైనా చేయడానికి ఈరోజు రెడీగా ఉన్నాము. అవసరమైతే రాత్రి నిద్రపోవడం మానేసి ఎక్కడ దూరమైనా ఆయనతో పాటు ప్రయాణించడానికి మాకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది. దాంతోపాటు మాకు సపోర్ట్ అందిస్తున్న ఎన్ఆర్ఐ త్రిశూల్ టీముకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు చిన్న కార్యక్రమం ముందు చిన్న కార్యక్రమం మొదలుపెట్టాము. అలాంటిది ఈరోజు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళిన ఉద్దేశంతో ఉన్నాము. అలాగే దీంతోపాటు కళ్యాణ్ గారిని సీఎం ఎందుకు చేయాలి అనే విషయం మీద మేము అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. దానికి మాకు ప్లాట్ఫామ్ ఇచ్చిన janasena హెల్పింగ్ హ్యాండ్స్ మరియు కళ్యాణ్ గారికి ముఖ్యంగా ఆయన వల్లే ఆయన ఎన్నో వదులుకొని ఈరోజు ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఆయన ఈరోజు వచ్చారు. ఆయన్ని సీఎంగా చేసి మెయిన్గా ముఖ్యంగా పేద ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలన్న ఆయన సంకల్పానికి తోడుగా ఉంటామని మేము తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై janasena.
ఎవరన్నా రండి, ఇదే మంచి తరుణం. నాయకులుగా ఎదగండి.
ఇంకో ఆటో, ఇంకో ఆటో.
దాని మీద ఆటో, ఆయన ఆటో సీరియల్ నెంబర్ ఉంటుంది కదా, పోలీసు వాళ్ళు ఇచ్చేది, ట్రాఫిక్ పోలీసు, అది వేయించుకుని మరి
ఇది నా ఆటోదని చెప్పండి.
సెపరేట్ వేయించుకున్నారు అది.
మీరు అందరినీ కవర్ చేస్తే మేము మిమ్మల్ని కవర్ చేస్తాం.
అలా అంటారా
మీ కృషి కూడా తెలియాలి కదా.
అనిల్? అదే చలో క్లోజ్ చేసేస్తాం. So Janasena helping hands and Trishul team అండి. ఒకసారి త్రిశూల్ అండ్ అయ్యా this is that is helping hands and Trishul and ఒకసారి ఇటు నుంచి తీస్తాను బెటర్. ఇది ఎవరు ఒకసారి పట్టుకుంటారు ఇది ప్లీజ్. అదే రివర్స్ పెడతాను, అది బెటర్. అది Janasena helping hands and NRI Uttarandhra Trishul team ఇద్దరూ కలిసి సంయుక్తంగా చేస్తున్న పని, which is very good thing to know. ఇలా ఇంకెంతో చేసి janasena గాజు గ్లాస్ గుర్తుని జనాల్లోకి తీసుకెళ్ళి పార్టీని బలోపేతం చేయడం వల్ల ఇది కేవలం పార్టీ బాగుపడడం కాదండి, సమాజం బాగుపడుతుంది. ఒక మెరుగైన సమాజం కోసం janasena, జై janasena. రండి రండి, మళ్ళీ చెప్తున్నారు.
30% ఉంది ఇక్కడ. రా సౌజన్య,
రండి.
ఇచ్చేసారు. జై janasena మనకి చెప్పించారు కదా.
జై janasena.
జై janasena, జై janasena. గాజు గ్లాస్ మనకి. జై janasena.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.